హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. నేను మీ సింధుజరామ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేంటి చుట్టూ చెట్లు ఉన్నాయి, చూస్తే ఎన్ని మెట్లు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు అని అనుకుంటున్నారా? అదే అండి, మా వెడ్డింగ్ యానివర్సరీకి సంఘీ టెంపుల్కి అయితే వెళ్ళామండి. అందరూ బ్లెస్ చేయండి. సో చూడండి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, చాలా స్టెప్స్ ఉన్నాయండి. చూడండి మా పండు ఎక్కమంటే అసలు మెట్లు ఎక్కట్లేడండి. వాళ్ళ డాడీతో పాటు వస్తాడంటండి. సో వాళ్ళ డాడీ అయితే షూట్ చేస్తున్నారండి. మా చిన్నోడు గుళ్ళు మొత్తం తిరిగి దర్శనం చేసుకుంటున్నాడండి. ఈ సమ్మర్ కాబట్టి ఫ్లోర్ అయితే బీభత్సంగా కాలుతుందండి. మా చిన్నోడైతే ఫ్లోర్ కాలుతుందని చెప్పి పరిగెత్తుతుండండి. సో చూడండి ఎలా పరిగెత్తుతుండో. మా పాప చూడండి ఫ్లోర్ కాలుతున్నా కూడా నాతో పాటు నెమ్మదిగా ప్రదక్షిణలు చేస్తుందండి. సో ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయిన తర్వాత లోపలికి వెళ్ళి అర్చన చేయించుకొని ప్రసాదం తీసుకొని అయితే బయటికి వచ్చామండి. సో టెంపుల్ చూడండి ఎంత చక్కగా ఉంది. చుట్టూ గుళ్ళేనండి, వైట్ పెయింట్తో చాలా చక్కగా ఉన్నాయండి గుళ్ళన్నీ. చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుందండి. సంఘి టెంపుల్ చాలా మంది చూసే ఉంటారండి. సో చూడని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. టెంపుల్ మొత్తము చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. చుట్టూ ఉన్న గుళ్ళన్నీ తిరిగి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నామండి. సో లాస్ట్లో ప్రసాదం తీసుకొని ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని మేమంతా కూర్చొని ప్రశాంతంగా తిన్నామండి. ఎంత హాయిగా ఉందో ఇలా కూర్చొని ప్రసాదం తింటుంటే. గుళ్ళో కూర్చొని ప్రసాదం తింటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో సంఘి టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఒకవేళ మీరు వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. సో ఫైనల్లీ ప్రసాదం అయితే తిన్నామండి. తినిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇక్కడ నుంచి చూడండి స్టెప్స్ ఎన్ని ఉన్నాయో మీకు కనిపిస్తాయి. సో చూడండి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. మా పిల్లలైతే కిందకి దిగుతున్నారండి. సో అదండి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి, మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, tata, thanks for watching.